Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టేస్తూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ చిట్కాలను ఫాలో అయితే సరిపోతుంది. దీనికోసం ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో ఉండే పోషకాలు చర్మం మీద మృత చర్మ కణాలను తొలగిస్తాయి. దాంతో ముఖం మృదువుగా ఉంటుంది. చర్మం మీద పొడి లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక బియ్యపిండి సున్నితమైన ఎక్స్ఫోలియేషన్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించి ప్రకాశవంతమైన చర్మాన్ని అందిస్తుంది. చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే చర్మాన్ని శుద్ధి చేసే లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే సూర్యరశ్మి కారణంగా వచ్చే సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత తేనె, అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనెలో ఉన్న గుణాలు చర్మానికి తేమను అందించడమే కాకుండా మాయిశ్చరైజింగ్ చేస్తాయి. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలను తగ్గించడంలో సహాయపడతాయి. సున్నితమైన క్లెన్సర్గా కూడా సహాయపడుతుంది. చర్మం మీద మురికిని, దుమ్ము, ధూళిని తొలగించడానికి తేనె చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత 2 స్పూన్ల పాలను వేసి బాగా కలపాలి. పాలు సున్నితమైన క్లెన్సర్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని తేమగా ఉంచడమే కాకుండా చర్మ కణాలు బాగా ఉండేలా చేస్తుంది. మృత చర్మ కణాలను తొలగిస్తుంది. ఇక చర్మం మీద ఉన్న చికాకును తొలగించడానికి, అలాగే దద్దుర్లు, దురద వంటి వాటిని తొలగించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మొటిమలు లేకుండా చేయటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మురికి, దుమ్ము, ధూళి తొలగించడానికి, చర్మానికి అవసరమైన పోషణ అందించడానికి పాలు చాలా బాగా సహాయపడతాయి. మనం రెగ్యులర్గా పాలను వాడుతుంటాం కాబట్టి సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఇక మనం పాలు, బియ్యపిండి, తేనె ఈ మూడు తీసుకున్నాం కదా. ఈ మూడింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటిని జల్లుతూ ముఖాన్ని రబ్ చేసుకుంటూ శుభ్రం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే క్రమంగా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ చిట్కాని తయారు చేసుకున్నాం. ఈ మూడు కూడా మన వంటింటిలో చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఖర్చు తక్కువ, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. కాబట్టి ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోండి. ఇక మనం మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో కూడా మనం 3 ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ఈ మూడు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా సులువుగానే ఈ చిట్కాని ఫాలో అయిపోవచ్చు. కేవలం 2-3 నిమిషాల్లోనే ఈ చిట్కాను మనం తయారు చేసేసుకోవచ్చు. కాబట్టి ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వండి. ఈ చిట్కాలో మనం గంధం, పసుపు, రోజ్ వాటర్ ఈ మూడింటిని తీసుకున్నాం. ముందుగా గంధం తీసుకోవాలి. గంధం పౌడర్ మనకు మార్కెట్లో లభ్యమవుతుంది, అది తీసుకోవచ్చు. లేదంటే గంధం చెక్కతో అరగతీసి ఆ గంధాన్ని కూడా వాడవచ్చు. గంధంలో ఉన్న మాయిశ్చరైజింగ్, హైడ్రేషన్ లక్షణాలు చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తాయి. శోథ నిరోధక లక్షణాలు ఎర్రబడిన చర్మాన్ని ఉపశమనం కలిగేలా చేస్తాయి. మొటిమలను తగ్గించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేస్తుంది. సెబమ్ ఉత్పత్తి నియంత్రణలో ఉంచుతుంది. దాంతో మొటిమలు రాకుండా ఉంటాయి. సహజసిద్ధమైన ఎక్స్ఫోలియేషన్గా కూడా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. పసుపు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. మనం ప్రతిరోజు పసుపును వంటల్లో వాడుతూ ఉంటాం కదా. చర్మం కాంతి మరియు టోన్ సమానంగా ఉండేలా చేస్తుంది. ఇన్ఫ్లమేటరీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమల చికిత్సకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన కణాల పునరుద్ధరణకు ప్రోత్సహించి వాపు తగ్గించి చర్మం ప్రకాశవంతంగా సహజసిద్ధంగా మెరుపు వచ్చేలా చేస్తుంది. ఇక చర్మం కాంతి బాగా ఉండటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక దీనిలో మనం మూడో ఇంగ్రీడియంట్గా రోజ్ వాటర్ వేస్తున్నాం. రోజ్ వాటర్ కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. pH స్థాయిలు సమతుల్యత ఉండేలా చేస్తుంది. దుమ్ము, ధూళి, మలినాలను తొలగించడానికి సహాయపడుతుంది. ఇక నల్లని మచ్చలను తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న గంధం, పసుపు, రోజ్ వాటర్ ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటిని ముఖం మీద చల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు ఇలా అన్ని రకాల చర్మ సమస్యలు తొలగిపోయి చర్మం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం కనబడుతుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ చిట్కా చర్మం మీద చాలా మంచి ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ 2 చిట్కాలు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇక మూడో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం శనగపిండి వాడుతున్నాం. శనగపిండి పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. కాబట్టి 1 స్పూన్ శనగపిండి తీసుకున్నాం. ఇది సున్నితమైన ఎక్స్ఫ్లైట్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించడమే కాకుండా చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగిస్తుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, డీప్గా శుభ్రం చేస్తుంది, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇక చర్మానికి అవసరమైన తేమను కూడా అందిస్తుంది. ఇక చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. దీనిలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల చర్మ సమస్యలకు బాగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత 1 స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగులో కూడా చర్మ సంరక్షణకు పనిచేసే అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది, సహజ సిద్ధమైన తేమను అందిస్తుంది, మొటిమలను తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. ఇక పెరుగు విషయానికి వచ్చేసరికి కళ్ళ కింద నల్లటి వలయాలను కూడా తొలగిస్తుంది, చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. ఇలా మనం శనగపిండిలో పసుపు, తేనె, పెరుగు వేసాం. ఈ 4 ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని ముఖాన్ని పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే సరిపోతుంది. ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే నలుపు, పిగ్మెంటేషన్ వంటివి ఏమీ ఉండవు. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లోనూ పోషకాలు చర్మానికి అవసరమైన పోషణను అందిస్తాయి. ఈరోజు మనం 3 చిట్కాలను తెలుసుకున్నాం. ఈ 3 చిట్కాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన పదార్థాలను బట్టి ఏ చిట్కా ఫాలో అవ్వాలో చూసుకోండి. ఈ 3 కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒక్కొక్క చిట్కాలను 3 ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం కాబట్టి కాస్త ఓపికగా వీటిని ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్లని కాంతివంతమైన అందమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీరు ఈ చిట్కాలను ట్రై చేస్తారని ఆశిస్తున్నాం. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.